అన్నటువంటి విషయం ఎప్పుడైతే దుర్గారావును వెనకేసుకురావడం, దాంట్లో మూడు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు అని మాట్లాడుతున్నాడో ఈయనకి తెలిసినే జరిగింది అన్నది అర్థమవుతుంది.
హ్మ్.
అలా తెలియకుండా జరుగుంటే కనుక ఎవరినైనా సరే అరెస్ట్ చేయమని చెప్పాలా?
హ్మ్.
నా అనుచరుడే ఇదే నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఇట్లా దొరికాడు అనుకోండి, నాకేం తెలుసు, నా దగ్గర చాలామంది వచ్చి ఫోటోలు దిగుతారు యూత్, అట్లాగొచ్చి దిగితే వాళ్ళ ఏరియాకి వెళ్ళినప్పుడు పరిచయం చేసుకుని వచ్చి దిగితే ఏంటి నాకేంటి సంబంధం, వాళ్ళు ఎక్కడైతే jagan పక్కన నిలబడ్డోళ్ళు ఎన్ని చోట్ల లేరు అని చెప్పుకోవచ్చు.
హ్మ్. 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 అంటే ఈ సందర్భంలో మనం ఇంకో అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలేమో. వీళ్ళందరూ మైనర్లు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి, అంటే ఒక అతను అనుకుంటా కొంచెం ఏజ్ ఎక్కువ. గ్యాంగ్‌స్టర్‌ల తయారీ కేంద్రాలు ఏమన్నా విజయవాడలో మళ్ళీ ఎవరైనా నడుపుతున్నారా?
అదే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పాను కదా, రెండు వర్గాల మధ్య శత్రుత్వం టైంలోనేమో వాళ్ళ అనుయాయులుగా పెరిగారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ పరిస్థితి దారికి వచ్చింది.
హ్మ్.
తర్వాత కాలంలో రెండు మూడు రకాల బ్యాచ్లు నడిచినాయి.
ఇంతకుముందు ఉన్నాయా అసలు ఇలాగా? అంటే కొంతమంది యువకుల్ని గ్యాదర్ చేసి వాళ్ళకి ఇలా ట్రైనింగ్‌లిచ్చి గ్యాంగ్‌స్టర్‌లాగా తయారు చేసారా ఇంతకుముందేమన్నా?
నలభై ఏళ్ళు అదే కదండి నడిచింది విజయవాడ.
అంటే ఆహ్ హ్మ్.
డెబ్బైల నుంచి నడిచింది ఏంటి? కాలేజీ స్టూడెంట్స్ని ఒక గ్యాంగ్, ముఠా కూలీలను ఇంకొక గ్యాంగ్, ఈ రెండు గ్యాంగులు, ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఇదంతా కూడా ఒక పార్టీ నాయకుడు వెనకాల, విద్యార్థి సంఘాలు మరొక నాయకుడు వెనకాల.
హ్మ్. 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 అంటే అయి లోకల్ ఇష్యూస్ లాగా ఉండేవి అప్పట్లో. వంగవీటి వర్సెస్ జ ఇలాగ ముఖ్యమంత్రిని టార్గెట్ చేసి రాళ్ళిచ్చి కొట్టి ఆ సందర్భాలున్నాయా?
లోకలేం కాదండి, అది అంటే అట్లాంటివి లేవు. అంటే ఆ లెక్కనైతే కనుక.
అదే అంటున్నాను నేను.